Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తొడగొట్టి అసభ్యకర పదజాలంతో మాట్లాడిన మహిళకు కూటమి ప్రభుత్వం MLC పదవి ఇవ్వటం సిగ్గుచేటు. రాచమల్లు రాంప్రసాద్ రెడ్డి కామెంట్స్. కూటమి ప్రభుత్వం పైన 420 కేసులు నమోదు చేయాలి. రవీంద్రనాథ్ రెడ్డి కామెంట్స్. విద్య కోసం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది. కడప జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండా ఆవిష్కరించి అనంతరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఘనత పోరు కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ కుమార్ రెడ్డి మరియు కడప జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా కడప పార్టీ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్లిన వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు. కడప కలెక్టరేట్లో కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మరియు ఎటువంటి అధికారులు లేరని ఆవేదన వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. ఈ అడ్డాను ఆక్రమించుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్, బీజేపీ వీరందరూ కూడా కలిసి అనేక రకాలమైనటువంటి భ్రమల్లో ప్రజలను ముంచెత్తినారు. వాళ్ళకు తెలుసు న్యాయమైనటువంటి పోరాటం చేస్తే వాళ్ళు గెలవలేమనేది తెలుసు. ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి ఈ అబద్ధాల వల్ల సామాన్య ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆనందంగా ప్రతి ఒక్క కుటుంబానికి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అందేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 2 లక్షల పైన ఇస్తామనేటువంటి హామీలు ఇచ్చి ఈరోజు ఒక రాగి నయా పైసా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఇవ్వకపోగా అనేక రకాలమైనటువంటి భారాలు మోపినటువంటి ఘనత వీళ్ళకుంది. పోయిన 5-6 నెలల్లో చూస్తే విద్యుత్ ఛార్జీలన్నీ అత్యధికంగా పెంచారు. రెవెన్యూ ల్యాండ్స్ యొక్క వాల్యూలు విపరీతంగా పెంచారు. గతంలో కంటే ఇప్పుడు దాదాపు 30-40% భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచారు. అన్నిటికంటే దారుణమైనది ఏంటంటే 1 లక్ష కోట్ల పైన ఈరోజు మళ్ళా ఈ రాష్ట్రం ఈ గడిచిన 10 నెలల్లో అప్పు చేసింది. మరి ఇంత అప్పులు చేసి ఈరోజు సామాన్య ప్రజలకు ఎక్కడైనా మేలు జరిగిందా అని చెప్పి ఆలోచన అందరూ కూడా చేయాలి.
ఎంత ఘోరము, ఎంత నీచము. మా ప్రసాద్ రెడ్డి గారు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు చీటింగ్ కేసు, 420 కేసు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద వెంటనే బుక్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది వంచన, ఇంతకంటే నీచం ఇంకొకటి లేదు. ఈ చదువులకు సంబంధించి మిగతా విషయాలన్నీ అందరూ మాట్లాడారు. నేను ఒకటే ఒక విషయం వైద్య విద్య గురించి మాట్లాడదలుచుకున్నాను. దాదాపు 750 సీట్లు అనేక మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తే అవన్నీ కూడా ప్రైవేట్ సంస్థలకు PPP model కింద ఇవ్వడం ఇది ఏ రకంగా న్యాయం అని చెప్పి చంద్రబాబు నాయుడు అడుగుతున్నా. మాట్లాడితే విధ్వంసం అంటావు, మాట్లాడితే అరాచకం అంటావు, మాట్లాడితే అన్యాయం అంటావు, మాట్లాడితే అవినీతి అంటావు. గడిచిన 10 నెలల్లో నువ్వు సాధించిందేంది, నువ్వు చేసిందేంది ఒకసారి ఆలోచన చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు. మీరు సాధించిందేంది? నువ్వు MLC పదవి ఇవ్వడం అంటే ఏ రకమైనటువంటి సంకేతాలు నువ్వు పంపుతున్నావు, ఏ రకమైనటువంటి మెసేజ్ నువ్వు పంపుతున్నావు ఒకసారి ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు.
స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చేయనీళ్ళు. అలాగే విద్యార్థి సంబంధించిన విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, సో ఇదే కాకుండా అన్ని రకాలుగా వాళ్ళ విద్యార్థులకు అందరికీ ఉపయోగపడే విధంగా అలాగే విదేశీ విద్యా దీవెన కూడా ఇచ్చే కార్యక్రమం జరిగిందనమాట. గతంలో గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 1 కోటి రూపాయలు ఫీజు కట్టడం జరిగిందన్నమాట ఒక పిల్లోడికి. దానికి సంబంధించి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయనకు సీటు వచ్చిందని చెప్పేసి అంత ఫీజు చెల్లించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే విద్య పైన, ఎందుకంటే విద్య ఉంటే వాళ్ళ పిల్లలు భవిష్యత్తు, కుటుంబ భవిష్యత్తు, ఈ రాష్ట్రంలో అందరూ కూడా బాగుపడే కార్యక్రమం జరుగుతుంది, భవిష్యత్తు వాళ్ళదే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధిగా నమ్మినారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున విద్య పైన ఫోకస్గా చూసి చేయడం జరిగిందనమాట. సో అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ కలిస్తే దాదాపు 38,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ రకంగా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు మెగా డిఎస్సి అని చెప్పేసి గొప్పగా డిఎస్సి, అలా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాము లేకపోతే అని చెప్పేసి చెప్పి బీరాలు పలికి గొప్పలు చెప్పి వాళ్ళందరితో ఓట్లు వేయించుకొని ఈరోజు వాళ్ళకు మొండి చేయి చూపించడం నిజంగా కూడా చాలా దారుణం అన్నమాట. ఇంతవరకు మెగా
మేము ఓడిపోయిన తర్వాత సరే కనీసం 30 ఏళ్ళు రాజకీయాల్లో కొనసాగినాం. ఓటమి ఏ కారణం చేత చెందినప్పటికీ ఒక 2-3 సంవత్సరాలు విశ్రాంతి ఉంటుంది అనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు పుణ్యమా అని చెప్పి 3 నెలలు కూడా విశ్రాంతి లేదు, రోడ్డు మీద పెట్టినాడు.
నిరంతరం ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో ఈ ప్రభుత్వం చేసేదానికి నిరసనగా మేము ఎప్పుడు రోడ్డు మీదనే సంసారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజా సమస్యల ప్రస్తావన చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రజా సమస్యల కోసం వేల మంది, 10,000 మంది మేము ఇక్కడికి వస్తే ప్రొద్దుటూరు నుంచి 2,000 మంది వచ్చినాం. మొత్తంగా 10,000 మంది ఇక్కడికి వస్తే కలెక్టర్ లేడు, జాయింట్ కలెక్టర్ లేరు, అధికారులు లేరు. ప్రతిసారి ఇక్కడ మేము నిరసన తెలియజేయడానికి ప్రజల యొక్క సమస్యలు చెప్పడానికి వచ్చిన ప్రతిసారి అధికారులు ఉండరు. అంటే కారణం నిర్లక్ష్యమైనటువంటి వైఖరి, ప్రభుత్వం దగ్గర నుంచి ఆదేశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన చేసిన ప్రతిసారి మీరు ఎవరు అందుబాటులో ఉండకూడదు, వారికి సరైనటువంటి గౌరవాన్ని ఇవ్వకూడదు అనుకుంటున్నారు. గౌరవం ఇవ్వండి మాకు కాదు, వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజలకు గౌరవం ఇవ్వకుండా ఉన్నారు, ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు వాళ్ళు గౌరవం ఇవ్వకుండా ఉన్నారు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించలేదని చెప్పి చెప్పడానికి వస్తే అధికారులు లేరు. తల్లికి వందనం ఇంకా రెండు సంవత్సరాలైనా మీరు ఇయ్యలేకపోతున్నారా అని చెప్పడానికి వస్తే వాళ్ళు లేరు. మెగా డిఎస్సి మీరు ఇప్పుడు వరకు చేయలేదని చెప్పడానికి వస్తే వాళ్ళు లేరు. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇయ్యలేదని చెప్పడానికి వస్తే వాళ్ళు లేరు. 5 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి అన్నారు, 5 ఉద్యోగాలు లేవు చెప్పడానికి వస్తే లేరు. బడి స్కూళ్ళని మేము బాగు చేస్తే నాడు నేడు మన బడి శ్రీకారం చుడితే ఇమ్మీడియట్గా పనులను పెండింగ్ పెట్టారు, చెప్పడానికి లేదు. అంటే ఎన్నికలప్పుడు వాళ్ళు ఏమైతే హామీ ఇచ్చినారో ఆ హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తే ఆ ప్రజలు అష్ట కష్టాలు పడతా ఉంటే ఆ ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని వేల మంది ప్రజల మధ్యలోకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తే కనీసం ఈ పాలకులకు అధికారులు ఇక్కడ ఉంచాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు. స్పష్టంగా చెప్తా ఉన్నాం, మరెప్పుడైనా ఒక సందర్భంలో ప్రజా సమస్యల ప్రస్తావన కోసం మేము నిరసన వ్యక్తం చేసినప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వస్తే సంబంధించినటువంటి గౌరవప్రదమైన ఉండే ఉన్నతమైనటువంటి అధికారులు లేకపోతే వారు వచ్చేంత వరకు ఇక్కడే బైఠాయించాల్సిన పరిస్థితి కూడా వస్తుందని కలెక్టర్ గారికి, గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇక ప్రభుత్వానికి గట్టిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఫీజు రింబర్స్మెంట్ వెంటనే చెల్లించాలా, నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు వెంటనే చెల్లించాలా, 5 లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరం కేటాయించాల్సి కేటాయించాలా, గవర్నమెంట్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసే అభిప్రాయంలో నుంచి గడ్డకు రావాల్సిన అవసరం ఉంది. నాడు నేడు మన బడికి సంబంధించిన పనులను కొనసాగించాల్సిన బాధ్యత ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రంలో విద్యకు అగ్రతాంబూలం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో విద్యకు చీకటి రోజులు తెచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. ఆ దిశలో నుంచి మీరు బయటికి రావాల్సిన అవసరం ఉంది. పేద విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి చక్కటి మార్గం విద్య. ఆ విద్యనే సర్వనాశనం చేసి పెట్టాలి ఈరోజు కూటమి ప్రభుత్వం. అది చెప్పడానికి మేము వస్తే 10,000 మంది ఈ రోజు వస్తే కూడా కలెక్టర్ గారు లేరు, జాయింట్ కలెక్టర్ గారు లేరు. ఎందుకు నిర్లక్ష్యమైనటువంటి వైఖరి? మీరు ప్రజలకు ఓట్లు వేయించుకొని మోసాలు చేసినారు, ఇది ఇస్తామన్నారు, ఇయ్యలే. నిజంగా చెప్పాలంటే మీ మీద 420 కేసులు పెట్టాలి, మీ మీద చీటింగ్ మీ కేసులు ఎప్పుడు పెట్టినారా? మీ మీద ఏ ఒక్క హామీ కూడా మీరు అమలు చేయలే. సూపర్ 6 హామీలు అమలు చేయలే, 139 హామీలు మీరు అమలు చేయలే, గాలికి వదిలేసినారు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. ఎంతమంది పిల్లలు పుడితే అంతమందికి మేము 15,000 రూపాయలు చొప్పున విద్యార్థిని విద్యార్థులకు ఇస్తాం, తల్లి వందనం అని చెప్పినారు. పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు, ఈ సంవత్సరం ఇచ్చిన పరిస్థితి లేదు. ఇచ్చినా 82 లక్షల మంది ఉంటే 60 లక్షల మందికి ఇస్తారు, 22 లక్షల మంది ఎగరగొట్టేది. గ్యాస్ 3 ఇస్తామన్నారు, ఒకటి ఇచ్చినారు, 2 ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం మందికి ఇస్తారంటే 1,60,00,000 మందికి గాను అది ఇయ్యరు, సగం మందికి ఇచ్చి సగం మందికి ఇక ఇచ్చిన సగం మందికి కూడా డబ్బులు ఈ రోజు పడని పరిస్థితి ఈ రోజుకి ఉంది. ఏ ఒక్క హామీ కూడా మీరు రైతు భరోసా అన్నారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 కాకుండా మేము 20,000 ఇస్తామన్నారు.